పాతపట్నం మండలంలో గల తెంబూరు గ్రామానికి చెందిన సందపు దుర్యోధనరావు కుమారుడు సందపు ద్విజానంద నాలుగు సంవత్సరాల అబ్బాయికి చెవి వినికిడికి సంబంధించిన సమస్యతో బాధపడుతూ వైద్యం చేయించుకునే ఆర్థిక స్థోమత లేకపోవడంతో ముఖ్యమంత్రి సహాయ నిధికి సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకున్నారు. వైద్య ఖర్చుల నిమిత్తం ఆయనకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఐదు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల ఇరవై నాలుగు రూపాయల పత్రాలను పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్యపరంగా ఆపదలో ఉన్న వారికి సకాలంలో చికిత్స కోసం అందిస్తున్న నిధులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. వివిధ రకాల వ్యాధులకు వైద్యం చేయించుకొని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఉదారంగా ఆర్థిక సాయం అందించి అండగా నిలుస్తున్న ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని తెలియజేశారు. పార్టీలకు అతీతంగా కేవలం అర్హతే ఆధారంగా సీఎం రిలీఫ్ ఫండ్ నిధులు అందిస్తున్నారని చెప్పారు. అలాగే ఈ నియోజకవర్గంలో గత పాలకులు ఏ రోజైనా సీఎం సహాయ నిధి కోసం ఒక్క దరఖాస్తు అయినా చేయలేదని నియోజకవర్గ ప్రజలకు గుర్తు చేశారు.
సీఎం రిలీఫ్ ఫండ్ మాకు వచ్చింది. మన సీఎం చంద్రబాబు ద్వారా బాబుకి ఇట్లా చెవులు బాగోలేదు, దీని గురించి ఆపరేషన్ అవుతుంది. దీనికి ఎమ్ ఎమ్మెల్యే సార్ గోవింద్ గారు మాకు ఎంతో సాయం చేశారు. ఆయన మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
యాక్చువల్గా నేను చెప్తాను, యాక్చువల్గా వీళ్ళ అబ్బాయికి హెల్త్ బాగోలేదు. మొన్ననే వన్ వీక్ బ్యాక్ వచ్చి మాకు చెప్పడం అనేది జరిగింది. మేము చంద్రబాబు నాయుడు గారికి సీఎం సీఎం CMRF దాని గురించి రిలీఫ్ ఫండ్ గురించి మేము పెట్టడం అనేది జరిగింది. జరిగిన వెంటనే వారం రోజుల్లో ఐదు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయల అబ్బాయి ఆపరేషన్ కోసం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పంపించడం అనేది జరిగింది. వీళ్ళ కుటుంబం తరపున, మా నియోజకవర్గ ప్రజల తరపున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మా గ్రామం తరఫున ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.